హాయ్, నమస్తే, welcome to A B P Desam. ఒకసారి వీడియో చూడండి.
వెనక్కి రమ్మ.
చూశారు కదా, వీళ్ళంతా కూడా ఎంతో ఆనందంగా బతుకమ్మ ఆడుతున్నది ఓ చెరువు, bathukamma kunta చెరువు. దాదాపు పూర్తిగా కనుమరుగైంది అనుకున్న చెరువులో ఒక్కసారిగా నీళ్లు ఉబ్బికి రావడం, అది కూడా hydra పుణ్యమా అంటూ అక్కడ చెరువును రక్షించుకునే ప్రయత్నం జరగడం, అది సక్సెస్ అవ్వడంతో వీళ్ళంతా కూడా ఎంతో ఆనందంతో బతుకమ్మ ఆడుతున్నారు. ఇలా ఒక చెరువు కాదు, అనేక చెరువుల్ని ఈ మధ్యకాలంలో hydra రక్షిస్తూ వెళ్తుంది. hydra మొదలైన మొదట్లో అందరికీ తెలిసిందే, ఒక అగ్రెసివ్గా hydra ముందుకు వెళ్ళింది. రాత్రికి రాత్రి hydra బుల్డేజర్ అక్కడ దిగడం, hydra బుల్డేజర్ అక్కడ దిగిందంటే ఖచ్చితంగా అక్కడ అక్రమ నిర్మాణాలు కూల్చేయడం జరిగింది. ఎవరైతే చెరువులు ఆక్రమించుకున్నారో ఆ నిర్మాణాలన్నీ కూల్చేశారు. ఆ తర్వాత కాలంలో ఎప్పుడైతే కోర్టు చివాట్లు పెట్టిందో ఆ తర్వాత hydra కాస్త స్పీడ్ తగ్గించింది. hydra స్పీడ్ తగ్గించిన తర్వాత వ్యూహం మార్చి ముందుకెళ్తుంది. hydra ఎప్పుడైతే వ్యూహం మార్చిందో కేవలం తన లక్ష్యాన్ని ఎక్కడా కూడా విస్మరించకుండా ముందుకు వెళ్ళింది. అంటే ఎక్కడ హడావుడి చేయట్లేదు, ఎక్కడ హంగామా జరగట్లేదు. కేవలం చెరువులు ఎక్కడైతే ఆక్రమణకు గురయ్యాయో అక్కడ స్థానికులు ఇచ్చిన సమాచారం తీసుకుంటున్నారు. hydra commissioner ranganath అక్కడికి వెళ్తున్నారు. వెంటనే అక్కడ ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటిని తొలగిస్తున్నారు, అది కూడా స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుతో. ఈ విధంగా వ్యూహం మార్చిన hydra ముందుకెళ్తున్న తీరు చూసి అందరూ వారేవా hydra అంటున్నారు. మొదట్లో తిట్టిన నోళ్లే, విమర్శించిన నోళ్లే ఇప్పుడు మెచ్చుకుంటున్నాయి hydra ని, hydra commissioner ranganath. ఒక్కసారి ఈ నెలలో, ఈ మధ్య కాలంలో hydra ఏ విధంగా ముందుకు వెళ్ళింది, ఎలాంటి యాక్టివిటీస్ చేసిందని మనం చూస్తే, తాజాగా bathukamma kunta చెరువుని రక్షించింది. పదహారు ఎకరాల bathukamma kunta చెరువు ఇప్పుడు కేవలం ఐదు ఎకరాలకే మిగిలింది. అంటే మిగతా పదకొండు ఎకరాలు ఆక్రమించేశారు. ఆ పదకొండు ఎకరాలు ఎలాగో ఆక్రమించారు కాబట్టి వాటిని తొలగించలేదు. మిగిలిన ఐదు ఎకరాలు రక్షించుకునే ప్రయత్నంలో భాగంగా తాజాగా మీరు బతుకమ్మ ఆడుతున్న విజువల్ చూశారు కదా, ఐదు ఎకరాల్లో బుల్డేజర్లతో ముళ్ళ కంచెలు అదంతా కూడా తొలగించే ప్రయత్నం చేస్తుంటే ఒక్కసారిగా అక్కడ నీరు ఉబికి వచ్చింది. అక్కడ చెరువు ఉంది, ఆ చెరువులో ఆక్రమణకు గురైంది అనేది సాక్ష్యాధారాలతో ఆ నీరు నిరూపించింది. ఆ విధంగా bathukamma kunta చెరువును రక్షించింది hydra. అదేవిధంగా గతంలో కూడా అనేక చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. ఒక్కసారి మీకు నా ముందు hydra ఈ నెలలో చేసిన సమాచారం, ఆ డేటా ఉంది, అది మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. బతుకమ్మ కుంటకు ముందు hydra అనేక ఫిర్యాదులు సేకరిస్తుంది. ప్రతి సోమవారం ఏదైతే hydra కార్యాలయంలో ఫిర్యాదులు సేకరిస్తుంది, స్థానికులను ఇచ్చింది. అలా అరవై నాలుగు ఫిర్యాదులు అందాయి. వేరువేరు ప్రాంతాల్లో చెరువు ఆక్రమణలు కానీ, కబ్జాలు కానీ, పార్కు ఆక్రమణలు కానీ అవన్నీ నోటీస్ పూర్తి స్థాయిలో గుర్తించిన తర్వాత అక్కడ మీద వాళ్ళ దగ్గర చర్యలు తీసుకుంటుంది ఆ ప్రాంతాలకు వెళ్ళి. అదేవిధంగా ఎక్కడైతే అక్రమ లేఅవుట్లు, ఫ్లాట్లు ఉన్నాయో వాటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో భాగంగా ఈ మధ్య కాలంలో చూస్తే మనం ప్రకృతి రిసార్ట్స్ కానీ, అదేవిధంగా కోమటికుంట చెరువులో ఉన్న ఆక్రమణలు కానీ తొలగించింది hydra.
మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో ఈ ఆక్రమణలు ఉన్నాయి. ప్రకృతి రిసార్ట్స్ అంటే వీళ్ళంతా కూడా కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. చెరువుని ఎఫ్టీఎల్ పరిధిలో ఆక్రమించి అక్కడ కూడా కూల్చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, అనేక చోట్ల పార్కులు, చెరువులు కబ్జా అవుతున్న వాటిని hydra కాపాడుకుంటూ వస్తుంది. ఎక్కడైతే చెరువులు ఆక్రమించుకున్నారో అక్కడ ఆక్రమణలు ఏదైతే అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ జరుగుతుంటే వాటిని కూల్చేస్తుంది. అవే ఇళ్ళు అయితే వాటిని కూల్చకుండా ఉన్న ప్రాంతాన్ని రక్షించే ప్రయత్నం చేస్తుంది. పార్కులు కూడా ఎక్కడైతే ఆక్రమణకు గురయ్యాయో వాటిని రక్షిస్తుంది. భారీ హోర్డింగ్లు ఏవైతే పోల్స్ అవి రోడ్డు గడ్డంగా పెడుతున్నారో వాటిని తొలగిస్తుంది. ఇలా ఇవన్నీ చూస్తే hydra ఈ మధ్యకాలంలో చాలా సైలెంట్ గా వెళుతుంది. దాంతోపాటు ఏదైతే సాధించాలనుకుంటుందో, ఏదైతే చేయాలనుకుంటుందో అది చేసి తీరుతుంది. మొత్తానికి ఈ విధంగా bathukamma kunta ప్రభావంతో hydra తీరును అందరూ మెచ్చుకుంటున్నారు. శేష దేశం, హైదరాబాద్.